హాయ్ అందరికీ. వామ్మో, కాకరకాయ తీసానేంటి అనుకుంటున్నారా? కాకరకాయలో ఎన్ని బెనిఫిట్స్ ఉన్నాయో తెలుసా మీకు? అసలు ప్రాసెస్ ఎలా అనేది మీకైతే చూపిస్తా, చూసండి. వీడియో మీకు చూపిద్దామని స్టాండ్ పెడితే స్టాండ్ కూడా ఇరిగిపోయాయి. ఇంకా స్టాండ్ విరిగితే ఏమైంది, వీడియో ఆపేస్తామా ఏంటి? అంత సీన్ లేదు బిగులు. అసలు కాకరకాయ అంటేనే ఆమడ దూరం పరిగెట్టేదాన్ని నేను. కానీ ఈ రెసిపీని చేశాక కాకరకాయకి పిచ్చ ఫ్యాన్ అయితే అయిపోయాను నేను. ఇంకా చాలా అంటే చాలా ఇష్టంగా తింటున్నాను. ఇప్పుడు త్రీ టైమ్స్ చేసుకున్నాను ఇది. ఇంకా మీతో కూడా షేర్ చేసుకోవాలని అయితే నాకు అనిపించింది, అందుకే వీడియో తీసి అయితే మీకు పెడుతున్నాను. ఇంకా ప్రాసెస్ ఏంటనేది చూద్దామా. కడాయి అయితే పెట్టుకొని కాస్త ఆయిల్, వెల్లుల్లి, ఉల్లిపాయ, కొంచెం జీలకర్ర, ఇంకా కరివేపాకు. కరివేపాకు వల్ల కూడా మన హెయిర్కి చాలా మంచిగా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. ఇంక ఇవన్నీ వేగినాక కొంచెం చిటికెడు పసుపు, చింతపండు కొద్దిగా, ఇవైతే పక్కన ఒక బౌల్లో తీసుకోవాలి. అదే కడాయిలోనే సేమ్ అన్నమాట. కొద్దిగా మినగపప్పు, కొద్దిగా శనగపప్పు, కొంచెం ధనియాలు ఇవైతే వేసుకొని మరీ వేగనివ్వకండి, మాడిపోతే చేదొచ్చేస్తుంది. కొంచెం లైట్ లైట్గా బరగ్గా ఫ్రై చేసుకొని అయితే ఇది కూడా సేమ్ అదే ఆనియన్స్ ప్లేట్లోనైతే వేసుకోండి ఆ బౌల్లోన. ఇవి కాస్త చల్లారాక మిక్సీ గిన్నెలో అయితే వేసుకొని ఒక స్పూన్ ఉప్పు, రెండు స్పూన్ల కారం అయితే వేసుకొని మిక్సీ పట్టుకోండి. సారీ మర్చిపోయా, కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేసుకోండి. పెరుగు ఎందుకు యాడ్ చేయమన్నా అంటే కాకరకాయ తినడం వల్ల వేడి చేస్తుంది. సో ఆ వేడిని తగ్గించడం కోసం అని పెరుగు అయితే యాడ్ చేశాను. నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా కాకరకాయలు అయితే ఫ్రై చేసుకోండి, మరీ మాడకుండా అయితే చూడండి. అప్పుడే స్టఫింగ్ కూడాను బాగా పడుతుంది, మసాలా కూడాను బాగుంటుంది. ఒక సైడ్ కాకరకాయని పెట్టా, ఇంకో సైడ్ మిక్సీని అయితే పడుతున్నాను నేను. ఇంతలోగా అది ఫ్రై అయ్యేలోగా మీకు అయితే నేను ఒక చిన్న పొడుపు కథ అడుగుతాను, చెప్పండి. ఫ్రిడ్జ్లో జిరాఫీని పెట్టాలంటే ఎలా పెడతారు? ఇది ఆలోచించి నాకు చివర్లో అయితే కామెంట్లో పెట్టండి ఏంటి ఆన్సర్ అనేది, ఓకేనా? ఈ మసాలా పట్టిన తర్వాత మంచి స్మెల్ వచ్చింది. దాంతో రైస్ కలుపుకొని తింటే భలే ఉంటుంది నాకు తెలిసి. కాకపోతే ఇది ట్రై చేస్తున్నప్పుడు మాత్రం చాలా మంచిగా హ్యాపీ కూడా అనిపించింది నాకు, కాకరకాయని ఇలా కూడా యూజ్ చేయొచ్చా అని. నిజంగా నేనైతే కాకరకాయ చాలా వరకు తినను, అసలు అవాయిడ్ చేస్తాను. కానీ ఇది చేసుకున్న తర్వాత మాత్రం ఈసారి కాకరకాయ తేమనే చెప్తున్నాను మా బావకి. సర్లే కానీ ఇంతకు మీరు ఏం వండుకున్నారు, ఏంటి ఈరోజు స్పెషల్ అనేది నాతో అయితే షేర్ చేసుకోండి. ఇంక ఈ కాకరకాయలో మసాలా అంతా పట్టించేసినాక కడాయిలో ఆయిల్ వేసుకొని కరివేపాకు వేసుకొని ఇంకా ఆనియన్స్ గట్రా ఏమీ వేయకండి, ఎందుకంటే మనం మసాలా పట్టుకున్నాం కాబట్టి ఇంకా అందులో అవసరం ఉండదు. చూస్తున్నారుగా చాలా సింపుల్, అసలు ఈజీ కూడాను. కర్రీస్ ఏం లేని టైంలో కాకరకాయతో మాత్రం ఇలా చేసుకోండి. కలిపేటప్పుడు కాస్త చూసుకొని అయితే కలుపుకోండి, లేదంటే ఆ స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. కానీ నిజంగా దీంతో పప్పు కానీ చారు కానీ ఇంకే అవసరం ఉండదు. చక్కగా కలుపుతూ హ్యాపీగా పొట్ట నిండా అయితే తినొచ్చు. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. చేదన్నమాట చాలా దూరంగా ఉంటుంది. నిజంగా నేను వండనని కాదు కానీ రెస్టారెంట్ స్టైల్లో అయితే చాలా బాగా వచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఉంటా మరి, బాయ్ బాయ్.